Premature Ejaculation, Shighraskalanam అనేది most common men's sexual health problem. 10లో నలుగురన్నా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్తో సఫర్ అవుతుంటారు. అయితే అసలు ఎంత టైం సెక్స్ చేయటం నార్మల్, ఏది అబ్నార్మల్ అనే దాని మీద చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఉంది. 3 మినిట్స్ నార్మలా, 30 మినిట్స్ నార్మలా, లేదా 1 అవర్ నార్మలా అని అడుగుతుంటారు పేషెంట్స్. సో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, టైం కన్నా most important thing is sexual satisfaction. మీరు మీ పార్ట్నర్ మీకున్న సెక్షువల్ టైంతో సాటిస్ఫైడ్గా ఉంటే మీరు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. బట్ ఇన్ జనరల్గా ఒక టైం ఫ్రేమ్ చెప్పండి అంటే 3 to 7 minutes of penetrative sex, అంటే అంగం యోని లోపల పెట్టాక 3 నుంచి 7 నిమిషాలు సెక్స్ చేయగలిగితే జనరల్గా హై సెక్షువల్ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఉంటాయి. అదే 90 సెకండ్స్ కన్నా తక్కువ టైం చేసినప్పుడు Sexual Satisfaction బాగా తగ్గుతుంది. కాబట్టి అంత తక్కువ టైం ఉన్నవాళ్ళు ఎందుకు అంత తక్కువ టైం ఉందనేది చెక్ చేయించుకుని ట్రీట్మెంట్ తీసుకోవటం మంచిది.